నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఢిల్లీపై ధిక్కారానికి ప్రతీక kakatiya kala thoranam. కాకతీయుల కళాతోరణం చెరువు, పట్టణం, ఆలయం స్ఫూర్తితో ప్రజలు కేంద్రంగా పరిపాలన సాగించిన కాకతీయుల స్ఫూర్తి చిహ్నం. కళాతోరణం అంటే రాతి కట్టడమేనని అనుకుంటున్నారు సర్కారు పెద్దలు. అధికార బలంతో ఎదురు లేదని విర్రవీగిన ఢిల్లీ పాలకులకు ఎదిరించి నిలిచిన తెలంగాణ వీరత్వానికి గుర్తు కళాతోరణం. ఢిల్లీ సుల్తానుల దండయాత్రను ఎదురొడ్డి పోరాడిన సామాన్య ప్రజల విజయగాథలకు చిహ్నంగా కళాతోరణం నిలిచింది. తెలంగాణ ప్రజల సంస్కృతి, వారసత్వ సంపదకు చిహ్నంగా నిలిచిన kakatiya కళాతోరణాన్ని ఢిల్లీ పెత్తనంలో రాష్ట్రాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచితంగా రాజముద్ర నుంచి తొలగిస్తున్నది. 700 ఏండ్ల కిందట ఢిల్లీ సుల్తానుల దండయాత్రను ఎదిరించిన స్ఫూర్తితోనే ఇప్పుడు కళాతోరణాన్ని పరిరక్షించుకునే తరుణం వచ్చింది. ఢిల్లీ సుల్తాన్ జలాలుద్దీన్ ఖిల్జీ అధికార కాంక్షతో దక్షిణ భారతదేశంపై దండయాత్రలు మొదలుపెట్టారు. ఆయన సేనలు 1295లో యాదవ రాజ్య కేంద్రమైన దేవగిరిని దోచుకొని పోయారు. అనంతరం జలాలుద్దీన్ను హత్య చేసి సుల్తాన్ అయిన అల్లావుద్దీన్ ఖిల్జీ దక్షిణ భారతదేశంపై దాడులను తీవ్రం చేశాడు. దేవగిరి రాజు యాదవ చంద్రుడు మొదటి యుద్ధంలోని ఖిల్జీతో సంధి చేసుకున్నారు. ఈ విజయంతో మాలిక్ ఫక్రుద్దీన్ జునాఖాన్ నాయకత్వంలో ఖిల్జీ సేనలు దక్షిణ భారతదేశంలోని సంపన్నమైన kakatiya రాజ్యంపై 1303లో ఓరుగల్లు వైపు దండయాత్రకు వచ్చాయి. kakatiya సేనానులు పోతుగంటి మైలి, రేచర్ల వెన్న భూపాలుడు నాయకత్వంలో kakatiya సైనికులు ఢిల్లీ సుల్తానుల సైన్యాన్ని అడ్డుకున్నారు. వీరోచితంగా పోరాడి ఖిల్జీ సేనలను వెనక్కి తరిమారు. ప్రస్తుత కరీంనగర్ జిల్లా ఉప్పరపల్లి సైదాపూర్ మండలం గొడిశాల నుంచి ఖిల్జీ సేనలు ఓటమితో తిరుగుముఖం పట్టాయి. ప్రజల అండదండతో ఢిల్లీ సుల్తాన్లపై kakatiya సేనలు చేసిన ఈ యుద్ధం గురించి గొడిశాలలో kakatiya కళాతోరణం ఉన్నది. పక్కదారి పట్టించే పనులు. kakatiya శిల్పుల కీర్తి కిరీటంలో కళాతోరణం ఒక కలికితురాయి. దానిపై కాకతీయుల పాలన వైభవమంతా పూసగుచ్చినట్టుగా ఉంటుంది. ఎలాంటి సాంకేతిక యంత్ర పరికరాలు లేకుండా వందల ఏండ్ల కిందట చిక్కిన తోరణాల గొప్ప వారసత్వ సంపద తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఓరుగల్లు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక. అస్తిత్వ చిహ్నంగా ఉన్న కళాతోరణాన్ని రాష్ట్ర ప్రభుత్వ అధికారిక చిహ్నం నుంచి తొలగించాలన్న కాంగ్రెస్ సర్కారు సాంస్కృతిక వారసత్వ సంపదపై దాడిగానే చూస్తామని స్పష్టం చేస్తున్నారు. చరిత్రలో రాజధానుల వాటి పేర్లు, నాణాలను మార్చి రాజులు ఇప్పటికే చరిత్రహీనులుగానే ఉన్నారు. కాంగ్రెస్ సర్కారు చర్యలు అదే కోవలోకి వస్తాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ చారిత్రక వారసత్వ సంస్కృతిపై దాడి. కాంగ్రెస్ సర్కారు చర్యలు తెలంగాణ చారిత్రక వారసత్వం, సంస్కృతిపై దాడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణ రాజముద్రలో పెట్టుకున్న kakatiya కళాతోరణం ప్రజలు కేంద్రంగా సాగిన పాలనకు గుర్తింపు. ఇలాంటి స్ఫూర్తి కలిగిన kakatiya కళాతోరణాన్ని ఢిల్లీ చెప్పు చేతుల్లో ఉండే రేవంత్ సర్కార్ తొలగిస్తున్నది. ఇప్పుడు ఆ సర్కార్పై పోరాడాల్సిన పరిస్థితి వచ్చిందని తెలంగాణ సమాజం గొంతెత్తుతున్నది. కళాతోరణాన్ని తొలగించే నిర్ణయం ఎంతమాత్రం అంగీకారం కాదని యావత్తు తెలంగాణ ప్రజలు, మేధావులు, చరిత్రకారులు ముక్తకంఠంతో నినాదిస్తున్నారు. ప్రజల మనసు ఎరగని కాంగ్రెస్ సర్కారు మొండిగా ముందుకు పోతున్న తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కవులు, కళాకారులు, విద్యార్థులు, పరిశోధకులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఇదే మాట చెప్తున్నారు.